Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు భారీ ఊరట, ప్రభుత్వం కీలక నిర్ణయం, అన్నదాతలకు ముందే పండగ. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో తెలియజేయండి. రైతులకు పండుగ లాంటి వార్త ఏంటంటే అనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా ఈ విషయం తెలుసుకోవాల్సిందే. ప్రభుత్వం గుడ్ న్యూస్ అందించింది. దీనివల్ల చాలామంది ప్రయోజనాలు కలుగుతుందని చెప్పుకోవచ్చు. ఇంతకీ గవర్నమెంట్ ఏం చెప్పిందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. పెసరు రైతులకు ఆదుకునేందుకు ప్రభుత్వం ముందుకు వచ్చింది. రైతులకు ఆదుకునేందుకు మార్క్ఫెడ్ ఆధ్వర్యంలో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని అధికారులు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఆదేశించారు. ఈ క్రమంలోనే ఖమ్మం వైరా కొనుగోలు ప్రాంతాల కేంద్రాలను ప్రారంభించిన శుక్రవారం ప్రారంభించారు. దీనివల్ల ఇకపై కేంద్రాల్లో విక్రయించిన రైతులకు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన కనీస మద్దతు ధర లభిస్తుందని భరో భరోసా కల్పించడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే సరుకును జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ టీ టీసీఎంఎస్ కొనుగోలు చేస్తుందని, మూడేళ్లుగా జిల్లాలో ప్రభుత్వం పరంగా పెసరును కొనుగోలు చేరలేదని విషయం తెలిసింది. దీనివల్ల గిట్టుబాటు ధర లభించక రైతులు నష్టపోతున్నారని చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రభుత్వ నిర్ణయంతో చాలామంది ఊరట లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం సీజన్లో ప్రారంభంలోనే వీటిని ఏర్పాటు చేయడం వల్ల అన్నదాతలకు ప్రయోజనం చేకూరుతుంది. అంతేకాకుండా చూస్తే సుమారు ముప్పై శాతం రైతులు తమ సరుకుకు ప్రైవేటు వ్యాపారులకు విక్రయించినట్లు తెలుస్తుంది. రైతుల సమగ్ర సమాచారం సర్వే ఆధారంగా అధికారులు ఇప్పుడు కొనుగోలు చేస్తున్నారు. రైతు పట్టుదారు పాసు పుస్తకం నంబర్, ఆధార్ నంబర్ క్లిక్ చేస్తే పంట వివరాలు పోస్టర్లో కనిపిస్తాయి. ముందుగా టోకెన్ అనంతరం తక్ పెట్టి చేస్తారు. అటుపై రైతుకు నుంచి ఎన్ని బస్తాలు కొన్నది, దాని విలువ ఎంత, వివరాలు రైతు చేస్తారు. కొన్ని ప్రతి బస్తాకు క్యూఆర్ కోడ్ ఇస్తారు. తర్వాత సరుకు గోదాంకు తరలిస్తారు. క్యూఆర్ కోడ్ స్కాన్ చేసిన రైతు సమగ్ర వివరాలు తెలుసుకున్న ప్రక్రియ నడుస్తుంది. రైతులకు పెసరు కనీస మద్దతు ధర క్వింటల్కు ఎనిమిది వేల ఆరు వందల ఎనభై రెండు ఉందని ఖమ్మం వ్యవసాయ శాఖ మార్కెట్ కమిటీ ఉన్నత శ్రేణి కార్యదర్శి ప్రవీణ్ కుమార్ తెలిపారు. పెసర్లను ఎండబెట్టి శుభ్రపరిచి కేంద్రానికి తీసుకురావాలని ఆయన సూచించడం జరిగింది. అంతేకాకుండా రైతులకు తమ పంట పట్టాదారు పుస్తకం, ఆధార్, బ్యాంక్ ఖాతా పుస్తకం నాకెళ్ళ పట్టుకొని రావాలని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.